పెళ్ళైన బ్రదర్స్, ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తుంది మా భార్య. యానివర్సరీ సందర్భంగా చికెన్ బిర్యానీ చేయమంటే చికెన్ బిర్యానీ తెస్తుంది. షాప్కి వెళ్ళి అయితే ఒక అర్ధ కిలో చికెన్ తీసుకొచ్చాను. అర్ధ కిలో చికెన్లో మంచిగా కారము మసాలా ఇవన్నీ వేసి ఇట్లా మేనేజ్ చేసుకొని ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోమని చెప్పింది. సో టైం ఉంటే గంట గంటన్నర పెట్టుకోవచ్చు. ఇప్పుడు మాకు టైం లేదు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మేము పెడుతున్నాం ముందే. దాని తర్వాత రెండు బి బిర్యానాకు, కొంచెము సోంపు, ఒకటి చెక్క, ఒకటి ఒక నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచీలు.
ఒక ఆకు చాలు బిర్యానీ. ఇది వేయద్దు,
సో ఇవైతే వేసుకొని బా మసాలా అయితే పట్టుకుంది. మసాలా ఇట్లా పట్టుకోవాలంటే చూపిస్తాను చూడండి.
ఇది వద్దు, ఇది వద్దు,
ఇవన్నీ వేసుకున్నాక ఇక మసాలా అయితే ఇట్లా పట్టుకున్నది, ఇట్లా మసాలా పట్టుకున్నది. ఇది మసాలా. సో ఈ మసాలా నాకు బిర్యానీలు వేస్తుందంట, చూద్దాం మనము. చట్నీ చేసుకొని కొంచెం పుదీనా, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇక ఉల్లిగడ్డ పైన ఆనియన్ ఫ్రై చేసేది ఉల్లిగడ్డ, ఒక టమాటా, ఒక చిన్న సైజు టమాటానంట చూడండి ఫ్రెండ్స్, చిన్న సైజు టమాటానంట.
అదొద్దు, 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 అదే ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకో.
ఇగో చిన్న సైజు టమాటా ఇట్లా కట్ చేసి అంట మిక్సీ జార్లో వేస్తే వేసుకోవాలంట. వేసుకొని ఇప్పుడు దాన్ని ఏం చేస్తావు, మొత్తం మంచిగా రౌండ్గా మిక్సీ పడతావా, పేస్ట్ లాగా మిక్సీ పట్టాలనా?
మిక్సీ మెత్తగా పడతా.
ఒక మెత్తగా మిక్సీ అంటే మెత్తగా పడుతుందంట.
ఇంకో టమాటా తీసుకో.
సరిపోద్దా?
చిన్న సైజ్ అయితే ప్లస్ రెండు, పెద్ద సైజ్ అయితే ఒకటి, పెద్ద సైజ్ అయితే చిన్న సైజ్ అయితే
టమాటా ఖరాబ్ అయిపోతుంది, వేసుకోవాలి రేపు కూర వండుకోమని. పెద్ద సైజ్ పెద్ద సైజ్ అయితే ఒక టమాటా, చిన్న సైజ్ అయితే ఒక చిన్న టమాటా సరిపోతుంది.
రెండు, రెండు
రెండు టమాటాలు చిన్న సైజు. సో ఇట్లా వేసుకున్నాక ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలంటే చూపిస్తుంది చూడండి.
నాలుగు ముక్కలు
అట్లాగే చికెన్ కంటే ముందు మనము బాస్మతి బియ్యం అయితే ఒక అరగంట సేపు ఇట్లా నానబెట్టుకోవాలని చెప్పింది ఫ్రెండ్స్. ఇట్లా అరగంట సేపు నానబెట్టుకోవాలి బాస్మతి బియ్యం. మామూలుగా ఇంట్లో మన సన్న బియ్యం ఉన్నా సరే సన్న బియ్యంతో కూడా చేసుకోవచ్చు, బాస్మతి బియ్యంతో బాస్మతి బియ్యం కూడా చేసుకోవచ్చు బిర్యానీ. చెప్పాను కదా, పుదీనా, నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న సైజు రెండు టమాటాలు ఇట్లా పేస్ట్ అయితే చేసుకోమన్నది. మిక్సీ జార్లో వేస్తే పేస్ట్ చేసుకుంది. ఈ పేస్ట్ అందులో వేస్తుందంట చూడండి. సో ఇట్లా లోతైన బిర్యానీకి అయితే ఇట్లా లోతైన గిన్నె పెట్టుకొని ఒక మూడు చెంచాల ఆయిల్ అయితే వేసుకున్నది చూడండి ఫ్రెండ్స్. మూడు చెంచాల ఆయిల్ వేసుకుంది, మూడు పావులు అయితే ఆయిల్ వేసుకున్నది.
పావులు
ఎందుకంటే ఈ ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇట్లా ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసుకొని వాటిని విడబిడ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇట్లా వేపుకుంటుంది చూడండి ఫ్రెండ్స్.
బ్రౌన్ కలర్
ఇది ఇది కనబడతలేదు, ఇట్లా వేపుకుంటుంది. సో ఆనియన్స్ అయితే ఫ్రైడ్గా చేసుకుంది మొత్తము, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకుంది మా భార్య. ఎందుకంటే ఇవి బిర్యానీ పైన చల్లుకుంటే చాలా బాగుంటుందని మొత్తం రెస్టారెంట్ స్టైల్లోనే చేస్తుంది మొత్తము. చెప్పు.
చెక్క, లవంగాలు, ఇలాంచులు రెండు, ఒక బిర్యానీ ఆకు. కానీ సాజీరా మాత్రం వేసుకోవద్దు.
సాజా మాత్రం వేసుకోవద్దా? ఓకే.
కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకున్నాక చికెన్ వేసుకోవాలి, కలుపుకోవాలి.
చదివింది అందుకే మర్చిపోతాను. ఇది రాగే అంటే ఈయన కట్ చేసి అర్థం కాదు. చట్నీ
చట్నీ వేసుకొని ఇట్లా కలుపుకోవాలి అంతేగా. కలుపుకొని ఒక పది నిమిషాలు పక్క పెడతావా, ఒక ఇరవై నిమిషాలు పక్క పెడతావా?
ఏ పొయ్యి మీద పెట్టినాగా
పెట్టినావు అదే. ఎంతసేపు కుక్ చేస్తావు?
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికేదాకా, ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికేదాకా
ఫిఫ్టీన్ మినిట్సా? గట్టిగా చెప్పు. మీదికెళ్ళి ఆనియన్స్ వేసుకుంటుంది ఇట్లా. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టుకొని గిన్నెలో ఒక ఐదు గ్లాసులు ఆరు గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నది.
ఫుల్ పోసుకోవాలి
ఫుల్ పోసుకోవాలనా? దేనికోసం ఈ వాటరు?
రైస్.
రైస్ కోసం అంట ఫ్రెండ్స్. నీళ్ళు మసిలిన తర్వాత ఏం చేసుకుంటావు? ఈ నానబెట్టిన రైస్ నన్ను వేస్తావా?
ఇవన్నీ వేయాలి.
ఇవన్నీ వేస్తావా?
ఇవన్నీ ఇవి ఇందాక చెప్పాంగా, ఆకు ఆకు బిర్యానీ బిర్యానీ ఆకు, ఇలా ఇవి లవంగాలు, ఇలాంచి, ఒక చెక్క, సాజీరా,
చెప్పు ఒక చెప్పు మళ్ళీ ఏంటి మళ్ళీ చెప్పు మరోసారి చెప్పు. ఆకు ఒక ఒక ఆకు అని అట్లా చెప్పు. ఒక చెక్క, సోంపు, సాజీరా ఇవన్నీ చేసుకొని ఒక రెండు
అవన్నీ వేసుకున్నాక ఇగో కో కొత్తిమీర, పచ్చిమిరపకాయ, పుదీనా ఒక స్పూన్ ఒక స్పూన్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు రెండు వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమైనా వేస్తావా?
వేస్తా వన్ మినిట్.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంట, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్.
నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్పు.
ఇంకింత ఇంకేం వేయాలి? సాల్ట్ సాల్ట్ ఒక స్పూన్ అన్న హాఫ్ స్పూన్ అన్న మీకు టేస్ట్ బట్టి,
టేస్ట్ సరిపోయేంత సాల్ట్.
మీకు టేస్ట్ బట్టి సాల్ట్ వేసుకొని కొంచెం మరి ఆయిల్ వేయాలి.
ఆయిల్ ఏమైనా వేస్తావా? గట్లా మర్చిపోతుంది చూడండి ఫ్రెండ్స్ మా భార్య, నాకే తెలిసి. కొంచెం కొంచెం ఆయిల్, ఒక రెండు టీ స్పూన్లంతా ఆయిల్.
మరిగించుకోవాలి. అది
ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు కొంచెం మసలాలి. మసిలిన తర్వాత ఈ నానబెట్టిన బియ్యం తీసుకొని అందులో వేస్తుంది అంట ఫ్రెండ్స్.
గిటంగా పోసుకోవద్దు, అదే వేసారు వస్తుంది. ఏమంటారు దాన్ని, కలుపుకోవాలి మధ్య మధ్యలో.
లేకపోతే అడుగంటుతా అని చెప్పి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి.
మళ్ళీ అడుగు అంటితే వేస్ట్ అవుతుంది.
సో మేము ఇట్లా సపరేట్గా వండుతున్నామని చెప్పి మీకు కర్రీ అనుకున్నారు, కర్రీ కాదు ఇది ఉడికేటట్టు. ఎందుకంటే
అంటే రైస్ ఉడికిచ్చి ఇందులో వేస్తాము. ఒక ఒక దాంట్లో రైస్, ఒక దాంట్లో కర్రీ, ఒక దాంట్లో ఈ దాంట్లో రైస్, దీంట్లో కర్రీ.
ఒక స్పూన్ మసాలా.
మనం ఇందాక పట్టుకున్న మసాలా
సో ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల తర్వాత వాటర్ ఇట్లా మసులుతాయి. మసిలిన తర్వాత ఈ వాటర్ వాటర్లోనే ఆ రైస్ అయితే వేస్తాం.
రైస్
నానబెట్టుకున్నాం మనం ఒక ఒక గంట సేపు గంట సేపు ముందు నానబెట్టుకున్నాం కదా రైస్. ఆ రైస్ అయితే వేస్తుంది ఇంట్లో వేసుకోవాలి రైస్, నానబెట్టిన రైస్.
ఈ జలిగడ్డతో వేసుకోవాలి, ఎందుకంటే అందులో ఉన్న వాటరు ఆల్రెడీ మనం బరాబర్ వాటర్ పోసుకున్నాము. ఈ వాటర్ ఎక్కువ అయిపోతాయి కాబట్టి ఈ జలిగడ్డతో వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే రావు కాబట్టి ఓన్లీ రైసే వస్తాయి కాబట్టి రైసే వేసుకుంటాం.
బంద్ చేయి. రైస్లో కూడా కొంచెం మసాలా వేసినాక వాటర్ ఎక్కువైపోయినట్టు తీసేయి తీసే.
ఇట్లా మంచిగా ఎత్తు చూసుకోవాలి, ఉడికిందో లేదో మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇలా వాటర్ ఉంటాయి కాబట్టి మనకి వాటర్ అవసరం లేదు. కానీ రైసే ఉడికిన రైస్ తీసుకెళ్ళి ఆ బగోన్లో వేయాలి కాబట్టి ఇట్లా చూసుకోవాలి ఉడికిందని. కొంచెం పలుకుంటే సరిపోతుంది, ఎందుకంటే దమ్ పెడతాం కాబట్టి పలుకు కూడా ఉడికిపోతుంది దమ్లో. ఇప్పుడు ఈ అన్నం తీసుకొని అట్లా షిఫ్ట్ చేస్తుంది, ఆ పక్క దాంట్లో వేస్తుంది, పక్క దాని పక్క పక్క గిన్నెల.
వాటర్ లేదు,
సో ఇట్లయితే అన్నం వేసుకోవాలి. ఇలా ఒక లేయర్గా ఒక్కొక్క లేయర్ వేసుకుంటూ పోవాలి అన్నము. పుదీనా పుదీనా వేస్తా అంటే పుదీనా
వాటర్ లేకుండా వాటర్ లేకుండా వేయాలి.
ఇట్లా లేయర్ లేయర్ వేసుకుంటూ వెళ్తూనే ఉండాలి. ఇట్లా కొంచెం లేయర్ వేసుకున్నాక కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర పుదీనా కూడా కొంచెం వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ కొంచెం మళ్ళీ ఇంకో లేయర్గా రైస్ వేసుకోవాలి. ఇట్లా వేసుకున్నాక మళ్ళీ లాస్ట్కు ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఇంకా ఉన్నాయి లేని మొత్తం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మొత్తం ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఫుడ్ కలర్ కొంచెం వేసేసుకోవాలి.
అయితే వెయ్యే
నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, మా దగ్గర ఇప్పుడు నెయ్యి అవైలబుల్ లేదు కాబట్టి మేము వేసుకుంటలేం నెయ్యి, అది మీ ఇష్టం నెయ్యి.
మస్తు.
మంట దమ్ కోసం స్లిమ్లో పెట్టుకోవాలి. మీకు గిన్నె కొంచెం వెడల్పులు అయితేనేమో మంచిగా ఉండు కదా, మాకు మందం లేక మేము దమ్ము కోసం ఇది అప్పాలు చపాతీ చేసుకునే పెంక పెట్టి పెంక మీద పెంక మీద మేము ఇది పెట్టుకున్నాము.
పెనం పెనం అను
పెనం పెట్టుకొని పెనం పైన బగోని పెట్టుకున్నాం. బగోని పెట్టుకొని మూత పెట్టేసి దమ్ పెడతాం. దమ్ కోసం ఇది దమ్ వేస్తే ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు దమ్ పెట్టుకోవడానికి బిర్యానీ రెడీ అయిపోతుంది, మీకు చూపించేస్తాం.
గట్టిది మూత పెట్ట.
సో బిర్యానీ అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఎట్లుందో ఎట్లయితుంది. సో ఇప్పుడు దీని అయితే ప్లేట్లో పెట్టుకొని మేము వడ్డించుకొని నీకు చూపిస్తాం టేస్ట్ ఎట్లుందో.
సో చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ నిమ్మకాయ బిర్యానీ. ఇప్పుడు టేస్ట్ చెప్తా, టేస్ట్ చేసి చెప్తా మీకు ఎట్లుందో చూడండి. ఇంకా ఫస్ట్ బిర్యానీ
మెత్తగా
ఇప్పుడు ముక్క చూడండి, ముక్క కూడా బాగానే ఉడికింది.
ఉప్పు తక్కువ ఉందా?
సో మొత్తానికైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, మన అనివర్సరీ స్పెషల్. సో వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.